హాయ్ అండి. ఉల్లిపాయ పకోడీ గుర్తుకొచ్చిందండి. చాలా ఇష్టం మా ఇంట్లో, చేద్దామని ఇలా అయితే ట్రై చేశాను. ఉల్లిపాయ పకోడీ రాని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు, కానీ చాలా విషయాలు మాట్లాడుకుందాము. అవి ఏంటంటే, చాలామంది అమ్మాయి తల్లిదండ్రులతో గొడవైనా, అట్లానే అబ్బాయి తల్లిదండ్రులతో గొడవైనా, ఈ భార్యాభర్తలు గొడవ పడినా సరే ఈగోలకు పోకుండా పెద్ద మనుషులన్నీ ఉంటారు. పూర్వకాలంలోని చిన్న గొడవైనా పెద్ద గొడవైనా ఆ పంచాయతీ అనేది పెట్టినట్టయితే వాళ్ళ ఇద్దరిని కలపడానికి కానీ, నాలుగు మాటలు మంచి మాటలు చెప్పి వాళ్ళ జీవితాలు బాగు చేయడానికి కానీ పనికొచ్చేటివి. ఇప్పుడు అబ్బాయిని పెద్ద మనుషులు తీసుకురా అంటే నాకేం బాధ, ఇష్టం ఉంటే ఉండండి, కష్టమైతే పోయండి. అదే అమ్మాయిని తీసుకొచ్చి వెళ్ళి మాట్లాడాలనుకునే వాళ్ళని కొట్టి తిట్టి తరిమేసే రోజులు ఇవి. చాలా చూసాము అలాంటివి. అందుకనే ఈగోలకు పోకుండా ఎవరైతే పెళ్లి పెద్దలు పెళ్లి చేసుకున్నప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అరేంజ్ మ్యారేజ్ అయితే అలాంటివప్పుడు వాళ్ళని పెద్ద మనుషులు తెచ్చినట్టయితే చాలామంది జీవితాల్ని బాగుపడతాయి. వాళ్ళ గబ్బంతా తెలిసిపోద్దని ఈగోలకు పోతారు. ఇప్పుడు నేను పులిని నాకెవడు చెప్పేటోడని మగోడికి ఉన్నంత పొగరు కానీ ఆడికి, ఎందుకంటే అబ్బాయిలు ఎంతైనా ఇప్పుడు ఈ మైండ్ సెట్ మారే వరకే ఆడి జీవితం బాగుపడదు. నాకు నా కిందే ఉండాలి ప్రతి ఆడది అనుకునే మగోడు పెళ్లి చేసుకోకపోతేనే మంచిది. ఎందుకంటే కాంప్రమైజ్ అవ్వడు. పెళ్లి చేసుకొని వదిలేసే కంటే పెళ్లి చేసుకోకపోతే అమ్మాయి జీవితం బాగుంటుంది, నీ జీవితం కూడా బాగుంటుంది. Onion pakodi చాలా బాగుంది. ఓకేనా, బాయ్ అండి.